సైన్స్ పట్ల మక్కువ పెంచేలా విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ ఎన్జీఓ సంస్థల సహకారంతో అత్యాధునిక టెక్నాలజీని వినియోగించి విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ అందిస్తున్నామని శ్రీకాళహస్తి ఎంఈఓ బాలయ్య తెలియజేశారు. శ్రీకాళహస్తిలో మూడు పాఠశాలలను ప్రత్యేక శిక్షణ కార్యక్రమంలో ఎంపిక చేసి స్మైల్ సంస్థ సహకారంతో ఎల్ఈడి టీవీ, ల్యాప్టాప్లు, సృజనాత్మక పరికరాలను అందజేశారు. విద్యార్థులను భావి శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా సైన్స్పై అవగాహన కలిగే విధంగా శిక్షణనిస్తున్నట్లు మండల విద్యాశాఖ అధికారి బాలయ్య తెలిపారు. దేశవ్యాప్తంగా విద్యార్థుల్లో సైన్స్ సబ్జెక్టుపై అవగాహన మక్కువ పెంచుకునే విధంగా ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని సెల్ కంపెనీ సహకారంతో చేపట్టారు. Tirupati జిల్లా పరిధిలో శ్రీకాళహస్తిలో మూడు పాఠశాలలను ఈ ప్రాజెక్టు కింద ఎంపిక చేశారు. శ్రీకాళహస్తి జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల, బాలికల ఉన్నత పాఠశాల, ఎస్ఎస్బి పాఠశాలలను ఎంపిక చేశారు. ఈ పాఠశాలల్లో విద్యార్థులకు సైన్స్ పరికరాలు, ఆధునిక టెక్నాలజీకి అవసరమైన పరికరాలను స్మైల్ సంస్థ సమకూరుస్తుంది. పాఠశాలలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో స్మైల్ సంస్థ ద్వారా ల్యాప్టాప్లు, ఎల్ఈడి టీవీలు, సైన్స్ పరికరాలను సంస్థ ప్రతినిధి విజయసారథి ఆధ్వర్యంలో ఎంఈఓ చేతుల మీదుగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రాజేశ్వరి, ఎస్ఎస్బి ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు బృందాదేవికి అందజేశారు. మండల విద్యాశాఖాధికారి బాలయ్య మాట్లాడుతూ దేశవ్యాప్తంగా చేపట్టిన ప్రత్యేక శిక్షణా కార్యక్రమంలో భాగంగా Tirupati జిల్లాలో స్మైల్ సంస్థ సహకారంతో విద్యార్థులకు సైన్స్పై మక్కువ పెంచుకునే విధంగా చేసి తద్వారా భావి శాస్త్రవేత్తలను తయారు చేసే విధంగా శిక్షణనిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రాజేశ్వరి, స్మైల్ సంస్థ రాష్ట్ర కోఆర్డినేటర్ విజయసారథి, సైన్స్ ఉపాధ్యక్షులు శ్రీనివాస్, రమేష్, స్వర్ణలత తదితరులు పాల్గొన్నారు.
ల్యాబ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మన Tirupati జిల్లాలో థర్టీ ఎయిట్ స్కూల్స్లో వర్క్ చేస్తున్నాము. ఈ స్టెమ్ ల్యాబ్స్ టెన్ స్కూల్స్ ఇవ్వడం జరిగింది. సో పిల్లలు డిఈఓ గారు, ఎంఈఓ గారు సపోర్ట్తో మాకు ఈ కార్యక్రమం జరగడం జరిగింది. అలాగే స్కూల్స్ ఎవరైతే ఉపాధ్యాయులు, సైన్స్ ఉపాధ్యాయులు కానీ దీనికి సహకారం అందించారు. హెచ్ఎంస్ కూడా అలా సహకారం అందించారు. దీన్ని యూస్ఫుల్ చేసుకున్నట్టయితే బాగా పిల్లల్లో ఆ నైపుణ్యం బాగా అభివృద్ధి చెందుతుంది.
సంస్థలో దేశవ్యాప్తంగా కొన్ని ప్రభుత్వ పాఠశాలను ఎంపిక చేసుకుని సైన్స్ సంబంధించినటువంటి ప్రాజెక్టులు డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. అందులో మన స్మైల్ ఫౌండేషన్ వారి యొక్క సహకారంతో మన ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఎనిమిది స్కూల్స్ని వాళ్ళు ఎంపిక ఎంపిక చేసుకోవడం జరిగింది. అందులో మన శ్రీకాళహస్తి జిల్లా పరిషత్ బాయ్స్ హై స్కూళ్ళు, గర్ల్స్ హై స్కూళ్ళు, జేఆర్ సీట్ అనేసి కాళహస్తిలో కూడా మూడు పాఠశాలను ఎంపిక చేసుకున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దీనివల్ల పిల్లల్లో దాగున్నటువంటి ఒక నూతన ఇన్నోవేటివ్గా వాళ్ళలో క్రియేషన్ డెవలప్ చేయటానికి ఈ ప్రోగ్రాం సహా చాలా సహాయపడతాయి. ప్రతి పాఠశాలకు కూడా దాదాపు రెండు లక్షల రూపాయల చొప్పున ఒక పెద్ద టీవీ అయితేమి, ల్యాప్టాప్ అయితేమి, తర్వాత కొంత మెటీరియల్ అయితేమి, కొన్ని ప్రాజెక్ట్స్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. దీనివల్ల పిల్లల పిల్లలకి బిగినింగ్ నుంచి ఒక సైన్స్ పట్ల ఒక అభిరుచి, మక్కువ ఏర్పడి ఒక యంగ్ సైంటిస్ట్గా ఇప్పటి నుంచే తయారయ్యేసి భవిష్యత్తులో కొన్ని నూతన ఆవిష్కరణలకి సహాయపడతారనేసి ఒక ఉద్దేశము.